హాయ్ అండి, welcome to Nishi channel. మనం ఇవాళ అప్పటికప్పుడు ఇంట్లోనే ఎటువంటి ఫుడ్ కలర్స్ మిక్స్ చేసుకోకుండా బాదం పాలు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం గ్యాస్పై గిన్నెలో వాటర్ పెట్టుకోవాలి. ఆ వాటర్ మరగనివ్వాలి. అవి మరిగినప్పుడు మనం ఒక కప్పు బాదం పప్పు తీసుకుని ఆ వాటర్లో వేసుకుని వన్ మినిట్ ఆగి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఉన్న బాదం పప్పు మొత్తం సెపరేట్ చేసుకోవాలి. అది వేడిగా ఉన్నప్పుడే మనం తీసుకోవాలి. తీసుకుని అందులో ఉన్న బాదం పప్పు మొత్తం సెపరేట్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకుని ఆ క్లాత్ పై వేసి రఫ్ చేయాలి. చూసారు కదా, మనం వీడియోలో చూపించే విధంగా రఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఆ బాదం పప్పు పైన ఉన్న పొట్టు మొత్తం ఊడిపోయింది. ఇప్పుడు అందులో ఉన్న బాదం పప్పు చూసారు కదా, మనకి ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయ్యిందో. ఇప్పుడు ఆ బాదం పప్పు మొత్తం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో ఈ బాదం పప్పు వేసుకోవాలి. అలాగే కొన్ని పాలు కూడా వేసుకుని మనం క్రీమీలా అయ్యేంత వరకు పేస్ట్లా చేసుకోవాలి. చూసారు కదా, మనకు పేస్ట్ రెడీ అయిపోయింది. బాదం క్రీమ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు అలాగే ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఇప్పుడు మనం గ్యాస్ పై పాలు పెట్టుకోవాలి. నేను లీటర్ పాలు తీసుకున్నాను. అవి మరగనివ్వాలి. అవి మరిగిన తర్వాత మనం ముందుగా చేసుకున్న ఆ బాదం క్రీమ్ తీసుకుని ఈ పాలల్లో వేసుకోవాలి. ఈ బాదం క్రీమ్ వేసిన తర్వాత మనం గ్యాస్ సిమ్లో పెట్టుకుని ఒక టూ త్రీ మినిట్స్ మరగనివ్వాలి. చూసారు కదా, మనకి పాలల్లో బాదం క్రీమ్ మొత్తం మిక్స్ అయిపోయింది. మనం అలా పాలు ఒక టూ త్రీ మినిట్స్ మరగనివ్వాలి. అలా మరిగిన తర్వాత నేను లీటర్ పాలు తీసుకున్నాను. ఆ లీటర్ పాలకి నేను తీసుకు నేను ఒక కప్పు షుగర్ తీసుకున్నాను. ఆ పాలు మనకి మొత్తం మరిగిన తర్వాత ఆ క్రీమ్ మొత్తం మిక్స్ అయిన తర్వాత మనం వన్ కప్ షుగర్ వేసుకోవాలి. ఆ షుగర్ అందులో మిక్స్ అయ్యేంత వరకు అలా మరగనివ్వాలి. చూసారు కదా, మనకు ఆ షుగర్ మొత్తం మిక్స్ అయిపోయింది, అందులో కరిగిపోయింది. ఇప్పుడు మనం కూరల్లో వాడే పసుపు ఉంటుంది కదండి, ఆ పసుపు వేసాను. మనకి ఎల్లో కలర్ రావడం కోసం వేసాను. మీకు ఆ కలర్ రావాలి అంటే వేసుకోండి, లేదంటే కనుక స్కిప్ చేసేయండి. అలా వేసుకుని టూ మినిట్స్ మరగనివ్వాలి.
అవి అలా మరిగిన తర్వాత యాలకులు పౌడర్ ఉంటుంది కదా, యాలకులు పౌడర్ కింద చేసుకుని ఒక అర టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకోవాలి. వేసుకుని మనం ఒక టూ త్రీ మినిట్స్ అలా మరగనివ్వాలి. పాలు మొత్తం మనకి మరిగేంత వరకు అలా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి, లేదంటే మనకి పైన మీగడ కడుతుంది. అందుకని అలా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. చూసారు కదా మనకి ఎంత పర్ఫెక్ట్గా బాదం పాలు రెడీ అయ్యాయో. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇవి మొత్తం పాలు మొత్తం పక్కకు తీసుకుని మొత్తం చల్లారనివ్వాలి. కావాలంటే మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. నేను ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టలేదు, డైరెక్ట్ వేడి పాలే తీసుకున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా బాదం పాలు రెడీ అయిపోయాయి. మీరు కూడా నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్.